కృష్ణా జిల్లా ఉయ్యూరు పట్టణంలో నకిలీ యాప్ల బాగోతం బయటపడింది. ఉయ్యూరు పట్టణంలో ఓ వ్యక్తి వెంకటేశ్వర టైర్స్ దుకాణానికి వెళ్లిన Pulsar two twenty, Activa Tikes టైర్లు కొనుగోలు చేశారు. ఫోన్ పే, పేటీఎం ద్వారా బిల్లు చెల్లించానని నమ్మబలికాడు. షాప్ యజమానికి అమౌంట్ పడినట్లు ఎలాంటి మెసేజ్ రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు దర్యాప్తు చేపట్టిన పోలీసులు నకిలీ యాప్ గుట్టురట్టు చేశారు. ఫేక్ యాప్లను పెట్టి మోసాలకు పాల్పడుతున్న కైకలూరుకు చెందిన షేక్ రబ్బానీ, సింగవరపు దుర్గా ప్రసాద్, షేక్ ఇస్మాయిల్లను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి మూడు ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నకిలీ యాప్లతో మోసాలకు పాల్పడుతున్న ముఠాలతో వ్యాపారులు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరించారు.
వెంకటేశ్వర టైర్ షాపుకి చెందిన యజమాని కంప్లైంట్ ఇచ్చాడు. అతని షాప్కి ఒక కుర్రోడు వచ్చి ఒక Pulsar two twenty bike tyre కావాలి, అలాగే యాక్టివా బైక్కి టైర్ కావాలని తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత డబ్బులు ఫోన్పే ద్వారా చేస్తానని చెప్పేసి తన మొబైల్ తీసి ఫోన్పే చేశానని చెప్పి అమౌంట్ చూపించాడు. అతని అనుమానం వచ్చి చెక్ చేసుకుంటే అతని అకౌంట్లో కానీ అతని మొబైల్లో కానీ డబ్బులు రాలేదు. అనుమానం వచ్చి అతన్ని అడిగితే టైర్లు వద్దు, నాకేం వద్దులే అని చెప్పేసి వెళ్ళిపోతున్న సమయంలో అతని అనుమానం వచ్చి అతను పట్టుకొని స్టేషన్ తీసుకొచ్చాడు. వెంటనే మేము అతన్ని విచారించాము. అతను అతనితో పాటు తన ఫ్రెండ్స్ కలిసి ముగ్గురు నిన్న ఉయ్యూరు కైకలూరు నుంచి ఉయ్యూరు పట్టణానికి వచ్చారు. వచ్చి వీళ్ళు ఒక ఫ్రాంక్ యాప్ అని చెప్పేసి డౌన్లోడ్ చేసుకుని దాంట్లో వాళ్ళు పథకం ప్రకారంగా జనాల్ని మోసం చేసే విధంగా వాళ్ళ దగ్గర పేమెంట్ అయినట్టు, గేట్వే ద్వారా పేమెంట్ అయినట్టు చూపించి ప్రజలను మోసం చేస్తున్నారు. ఇలాంటి ముగ్గురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం అయింది. ప్రజలు, వ్యాపారస్తులు అప్రమత్తంగా ఉండాలి. మా ఫోన్పే ద్వారా పేమెంట్ వచ్చినప్పుడు వచ్చిందా లేదా నిర్ధారణ చేసుకున్న తర్వాతే తమ యొక్క వ్యాపారం కొనసాగేలా చూసుకోవాలని.
కృష్ణా జిల్లా ఉయ్యూరు పట్టణంలో నకిలీ యాప్ల బాగోతం బయటపడింది. ఉయ్యూరు పట్టణంలో ఓ వ్యక్తి వెంకటేశ్వర టైర్స్ దుకాణానికి వెళ్లిన Pulsar two twenty, Activa Tikes టైర్లు కొనుగోలు చేశారు. ఫోన్ పే, పేటీఎం ద్వారా బిల్లు చెల్లించానని నమ్మబలికాడు. షాప్ యజమానికి అమౌంట్ పడినట్లు ఎలాంటి మెసేజ్ రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు దర్యాప్తు చేపట్టిన పోలీసులు నకిలీ యాప్ గుట్టు రట్టు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తాడు. ఎస్ హరీష్,
ఉయ్యూరు పట్టణంలో బహిరంగంగా ఒక టైరు కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి షాప్ యజమానిని మోసం చేసేందుకు ప్రయత్నించారు. దీంతో ఈ విషయంలో అప్రమత్తమైనటువంటి షాప్ యజమాని వెంటనే అతను పట్టుకోవడంతో తన కీలకమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఉయ్యూరు పట్టణంలో ఉన్నటువంటి వెంకటేశ్వర టైర్ షాప్ కు సంబంధించినటువంటి యజమాని దగ్గరికి ఒక వ్యక్తి వచ్చారు. పల్సర్ కి సంబంధించినటువంటి బైక్ టైర్ కావాలని చెప్పి, అదేవిధంగా యాక్టివా బైక్ కూడా కావాలని చెప్పి బేరం ఆడటం జరిగింది. రెండు టైర్లకు సంబంధించినటువంటి పేమెంట్ డబ్బు ఏదైతే ఉందో దాన్ని పేటిఎం లేదా ఇతర మాధ్యమం ద్వారా ఇస్తానని చెప్పి షాపు యజమానిని నమ్మించారు. అయితే పేటిఎం లో పేమెంట్ చేసిన తర్వాత అతను అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించాడు. అయితే ఈలోపు అప్రమత్తమైనటువంటి దుకాణ యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన ఆ మొత్తం డీటెయిల్స్ చూసుకున్నారు. ఫోన్ లో ఎటువంటి మెసేజ్ రాలేదు. దీంతో వెంటనే ఆయన షాప్ యజమాని ఆ సదరు యువకుడిని పట్టుకున్నాడు. పట్టుకుని వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో అసలు విషయాలు వెలుగులోకి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. వియ్యూరు టౌన్ కు సంబంధించినటువంటి ఆ పిఎస్ లిమిట్స్ లో జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఎవరైతే నిందితుడు ఉన్నారో ఆ నిందితుడిని పట్టుకొని విచారించడంతో అసలు విషయాలు వెలుగులోకి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. కైకలూరు ప్రాంతానికి చెందినటువంటి రబ్బానీ అలియాస్ నిఖిల్, అదేవిధంగా సింగారపు దుర్గాప్రసాద్, షేక్ ఇస్మాయిల్ కూడా ఈ మోసానికి సంబంధించినటువంటి అంశంలో పోలీసులు అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి ఏదైతే ఫేక్ యాప్స్ ఉన్నాయో ఆ ఫేక్ యాప్స్ ద్వారా ఎలాగైతే మోసానికి పాల్పడుతున్నారో దుకాణ యజమానులు కావచ్చు, అమాయకులను కావచ్చు, నమ్మించి మోసం చేసి వారికి ఆన్లైన్ పేమెంట్స్ ద్వారా డబ్బులు ఇచ్చామంటూ నమ్మించి మోసం చేసేటువంటి అంశాలకు సంబంధించి పూర్తిగా టెక్నికల్ డేటాతో సహా ఆధారాలను సేకరించారు. వారి ఫోన్ నెంబర్లను ఆధారంగా చేసుకుని గతంలో ఎవరెవరికైతే పేమెంట్స్ చేసినట్టుగా మోసం మోసించారో వారికి సంబంధించినటువంటి వివరాలను కూడా సేకరించారు. దీంతో కైకలూరు ప్రాంతానికి చెందినటువంటి ముగ్గురిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. వారి దగ్గర నుంచి సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు.
Right
ఇలాంటి మోసాలు ఏవైతే జరుగుతున్నాయో వాటి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా పోలీసులు సూచిస్తున్నారు. Sunitha.
right Harish, thank you.